మెయిన్ హుక్ స్టెప్ అనమాట. చాలా అంటే చాలా బాగా వేశారు. ఇంకా నైనికా గురించి తెలిసిందే, డీలో అద్దిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చేది. సో అండ్ అలాగే బిగ్ బాస్ సీజన్ 8లో కూడా డ్యాన్సులు చాలా చేసిందనమాట. సో ఇద్దరైతే ఇవి అద్దిరిపోయే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు మామ. మనం సాంగ్ ప్లే చేయలేము. సాంగ్ ప్లే చేస్తే మన కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి మనమైతే ప్లే చేయలేము. అక్కడ హుక్ స్టెప్తోనైతే అద్దరు కొట్టేస్తారు అనమాట ఇద్దరు కొరియోగ్రాఫర్స్. అండ్ అలాగే ఈ సైడ్లో ఉన్న డాన్సర్స్ కూడా చాలా బాగా అయితే చాలా బాగా చేశారు కదా. హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మన వీడియో ఏంటంటే Bigg Boss season 8 winner Nikhil వచ్చేసి ఒక ఫోక్ సాంగ్ అయితే చేశాడనమాట. అదే ఇక్కడ కనిపిస్తున్న అమ్ములు ఫోక్ సాంగ్ అయితే చేశాడు. ఆ సాంగ్ ఈరోజు లాంచ్ ఈవెంట్ అయితే జరుగుతుంది, అందుకే మనం వచ్చేసినాం ఇక్కడికి. ఇక్కడ ఇంకో పోస్టర్ ఏంటంటే ఇక్కడ choreographer, DOP, singers, producer, music director, lyricist కావచ్చు వీళ్ళదన్నమాట. ఇక్కడ ఇంకో బ్యానర్ అయితే వేశారనమాట. సో ఈ రోజు వీడియో అయితే మామూలుగా ఉండదు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి మామ. అందరూ కూడా సెలబ్రిటీస్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో ఇంకా మొత్తానికి అయితే లోపలికి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ మెయిన్ ఆఫ్ the hero అక్కడ మనకు nikhil అయితే కనిపిస్తుండు. అండ్ nikhil కంటే జస్ట్ ముందు అక్కడ మనకు ప్రేరణ, బిగ్ బాస్ 8లో ప్రేరణ ఉంది. అండ్ అలాగే పక్కన చూసుకుంటే మనకు సీత, మనం సీతని బేబీ మూవీలో అయితే చూసుంటాం కదా, ఆ సీత. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే కొంతమంది సీరియల్ యాక్టర్స్ అయితే ఉన్నారనమాట. ఇంతలోపే మనకైతే మానస్ అయితే వచ్చిండనమాట. మానస్ గురించి కూడా మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, బిగ్ బాస్లో చేశాడు. అండ్ అలాగే ఇంకా సీరియల్స్లో కూడా చాలా చేశాడనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇంతలోనే మనకు ప్రియాంక జైన్ అండ్ శివ్ కుమార్ కూడా వచ్చేసారనమాట. వీళ్ళ గురించి కూడా కొత్తగా చెప్పాల్సిన పని అయితే లేదనుకుంటున్నా, ఎందుకంటే వీళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అండ్ ఇంకా ప్రియాంక జైన్ అయితే మనకు రీసెంట్గా బిగ్ బాస్ సీజన్ 7లో కూడా కంటెస్టెంట్గా వచ్చిందనమాట. ఇంకా సీరియల్స్ కూడా చేశారు వీళ్ళు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మీడియాకి అయితే పోజులు అయితే ఇచ్చేసి లోపలికైతే వచ్చేసారనమాట. సో ఇంకా లోపలికి వచ్చి వీళ్ళైతే హాయ్ మామా, how are you అని చెప్పి హగ్ చేసుకుంటే మీడియా వాళ్ళు చూసారా ఎలా మీద పడి వీడియోలు తీసుకుంటున్నారో. ఇంక ఇది మా మీడియా వాళ్ళకు కామన్ అనమాట. సో ఇంక ఇంతలోనే యాంకర్ గారు అయితే స్టార్ట్ అయితే చేశారనమాట. సో ఇంకా మొత్తం కూడా నిండిపోయింది. సో ఇంకా lights off, lyrical video play అని అయితే చెప్పేసింది అనమాట. ఇంతలోపే మనకైతే లిరికల్ వీడియో అయితే ప్లే చేశారనమాట. సో మనమైతే ఎలాంటి సౌండ్ కూడా పెట్టకూడదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వల్ల. సో ఈ కాపీరైట్ ఇష్యూ అనేది మనకు చాలా మేజర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనమైతే వీడియో సాంగ్ పెట్టలేము, లిరికల్ సాంగ్ పెట్టలేము, ఏది కూడా పెట్టలేము అనమాట. సో ఇంకా ఇంతలోనే పోస్టర్ అయితే పెట్టేశారనమాట. పోస్టర్ పెట్టారంటే ఇంకా మనకు వాళ్ళ స్పీచ్లు అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అని అయితే అర్థం అనమాట. సో ఇంకా ఇంతలోనే ఈ వీడియో సాంగ్ సంబంధించిన టీం అయితే మొత్తం అయితే స్టేజ్ పైకి అయితే వచ్చారనమాట. సో వాళ్ళే producer, lyricist, music director and ఇప్పుడు వచ్చింది సింగర్స్, కొరియోగ్రాఫర్స్ కూడా అయితే ఇన్వైట్ అయితే చేశారనమాట. సో ఇంకా వీళ్ళు కూడా పైకి వచ్చారు. ఇంకా ఇంతలోనే మనకైతే మ్యూజిక్ డైరెక్టర్ గారు అయితే స్పీచ్ అయితే స్టార్ట్ అయితే చేశాడనమాట. సో ఇంకా ఆయన డైరెక్ట్ చేసిన మ్యూజిక్ గురించి మాట్లాడాడు. సో ఇంకా ఇంతలోనే నెక్స్ట్ అయితే మనకు సీత అయితే వచ్చిందనమాట. ఇంతమంది ఉన్నాక సీత ఎందుకు వచ్చిందని అంటే సీతాకైతే ఇప్పుడైతే ఒక మూవీ షూటింగ్ అయితే ఉందన్నమాట. సో అర్జెంట్గా వెళ్ళాలంట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో సాంగ్ గురించి అయితే మాట్లాడైతే వెళ్ళిపోతానికి రెడీగా ఉంది. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. సో ఇంకా ఇంతలోనే మనకైతే లిరిసిస్ట్ అనమాట, ఈయనే మనకు లిరిక్స్ మొత్తం రాసింది. ఈయన స్పీచ్ తర్వాత లిరిక్స్ కావచ్చు, ఇంకా అలాగే ఇద్దరు సింగర్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళతో పాటు అయితే సాంగ్స్ కూడా పాడించారనమాట. సో వాళ్ళు రాసిన సాంగ్స్ పాడిన పాటలు ఏ విధంగా ఉన్నాయో లైవ్లో మీరే వినేసేయండి. ఎలా ఉందో క్లాస్లో కామెంట్ అయితే చేసేయండి.
పిల్ల నీ గుండె మీద బొట్టు, నా గుండె మీద నీ బొట్టు, మీద పచ్చబొట్టు సిగ్గుండే పిల్ల. ఏ రాను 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 పిల్లగా, నీ గుండె మీద బొట్టు, మీద పచ్చబొట్టు సిగ్గునా పిల్లగా. ఏ రాయ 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 పిల్ల, నా గుండె మీద నీ పచ్చ పిల్ల, పచ్చ పచ్చ సిగ్గుండే పిల్ల, నీ కల్లా కాటు పిల్ల.
సో విన్నారు కదా మామ, వాళ్ళైతే రాసిన అతను పాడాడు అండ్ అలాగే పాడిన వాళ్ళు కూడా పాడారు. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు మాట్లాడుతున్న అతను అయితే మనకైతే కొరియోగ్రాఫర్. చాలా మందికి మూవీస్ గురించి తెలుసుంటే ఈయన గురించి కూడా తెలిసే ఉంటుంది. చాలా బెస్ట్ కొరియోగ్రాఫ్ చేస్తాడనమాట, చాలా బాగా డాన్స్ అయితే చేస్తాడు. సో ఇంకా ఈయన ప్లస్ అక్కడ కనిపిస్తున్న లాస్ట్లో ఒక అమ్మాయి ఉంది కదా, ఆమె కూడా కొరియోగ్రాఫర్ అనమాట. సో ఇంకా వీళ్ళు ప్లస్ ఇంకా ఇక్కడ కనిపిస్తున్న సింగర్ రెడ్ డ్రెస్ వేసుకుంది కదా, ఆమె కూడా సింగర్ అనమాట, అమిత ఆమె పేరు. సో ఆమె ప్లస్ వీళ్ళందరూ కలిసి ఇదే సాంగ్కి డాన్స్ అయితే చేశారనమాట. ఒక హుక్ స్టెప్ అయితే అద్దిరిపోయేలా చేశారు వీళ్ళు. అండ్ అలాగే ఇటు కార్నర్స్లో ఉన్న అబ్బాయిలు కూడా సో ఇంకా ఈ వీడియో సాంగ్ సంబంధించిన కొరియోగ్రాఫ్లో ఉంటారనమాట వాళ్ళు. సో సాంగ్ అయితే మామూలుగా లేదు, వీళ్ళ డాన్స్ అయితే ఇంకా మామూలుగా లేదు మామ, అద్దర కొట్టిరనే చెప్పాలి. మనం సాంగ్ ప్లే చేయలేము, సాంగ్ ప్లే చేస్తే మన కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి మనమైతే ప్లే చేయలేము. అక్కడ హుక్ స్టెప్తోనైతే అద్దరు కొట్టిస్తారు అనమాట ఇద్దరు కొరియోగ్రాఫర్స్ అండ్ అలాగే ఈ సైడ్లో ఉన్న డాన్సర్స్ కూడా చాలా బాగా అయితే చాలా బాగా చేశారు కదా. సో ఇంకా ఇది ఇక్కడ వీళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే. ఇంకా ఇంతలోనే వచ్చిన సెలబ్రిటీస్ అందరినీ కూడా స్టేజ్ మీదకి అయితే పిలిచి వాళ్ళకైతే బొకేస్ ప్లేస్లో ఒక ప్లాంట్ బొకేస్ అయితే ఇస్తారనమాట. చాలా మంచి ఐడియా ఇదైతే. సిరి హనుమంత్ కావచ్చు, ఇంకా నైనిక కావచ్చు, ప్రియాంక జైన్ కావచ్చు, ఇంకా అర్జున్ అంబాటి అన్న అయితే ఇన్వైట్ అయితే చేశారనమాట. సో అర్జున్ అంబాటి అన్న బిగ్ బాస్ సీజన్ 7లో ఎంత పెద్దగా హిట్ కొట్టాడో తెలుసు. అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్గా అయితే మనకైతే పెద్ది మూవీ వస్తుంది కదా, రామ్ చరణ్ పెద్ది మూవీలో కూడా యాక్ట్ చేయబోతుండు. సో పెద్ది మూవీ అప్డేట్ అడిగితే చెప్పలేదు. సో ఇంకా ఇంతలోనే మన వీడియో సాంగ్లో హీరో nikhil అయితే ఇన్వైట్ చేశారని, అలాగే హీరోయిన్ వచ్చేసి మెయిన్గా ఏమో soniya అనమాట. సో nikhil అండ్ soniya ఇద్దరు కలిసి అయితే మనకైతే అద్దరు కొట్టేశారనమాట. వీడియో సాంగ్ యూట్యూబ్లో ఉంది. సో అమ్ములు అని కొట్టే వచ్చేస్తుంది. సో ఇంకా ఇప్పుడైతే వాళ్ళిద్దరికి కూడా సేమ్ బొకేస్ అయితే ఇచ్చి అయితే ఇంకా మీడియాకి అయితే ఒక ఫోజ్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఇంకా అది ఎందుకంటే తమ్నేల్ పర్పస్ కావచ్చు, లేకపోతే అందరు కలిపి ఒక ఫ్రేమ్లో ఫోటో తీయాలనే ఉద్దేశంతో అయితే చేస్తారనమాట. సో ఇంకా ఇంతలోనే మనకైతే ప్రేరణ అయితే స్పీచ్ అయితే స్టార్ట్ చేసిందనమాట. పక్కన ఉన్న అతను వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఇంకా ప్రేరణకైతే వీడియో సాంగ్ పిచ్చ పిచ్చగా నచ్చిందని చెప్పి ఆమె అయితే వీడియో సాంగ్ గురించి అయితే మాట్లాడి ఇంకా మొత్తానికి nikhil ఆల్ the best చెప్పి ఎండ్ అయితే ఇచ్చేసింది. సో ఇంకా నెక్స్ట్ అయితే మనకు మానస్ అయితే స్పీచ్ అయితే స్టార్ట్ చేశాడనమాట. సో ఈయన కూడా ఒక రీసెంట్గా ఒక వీడియో సాంగ్ చేశాడు కదా. So video songs folk songs చేస్తే ఎంత కష్టం ఉంటుందో అని చెప్పేసి అయితే ఆయన కూడా nikhil గురించి తెలిసింది కూడా మాట్లాడి సో ఆల్ the best చెప్పి ఈయన కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడి ముగించేశాడు. సో ఇంకా ఇంతలోనే మనకైతే ప్రియాంక జైన్ కూడా వచ్చి నాకు కూడా nikhilతో డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, నేను నెక్స్ట్ సాంగ్ చేస్తాను చెప్పింది. సో ఇంకా ఇంతలోనే మన డి నైనికా కూడా వచ్చి స్పీచ్ అయితే ఇచ్చిందనమాట. సో ఇంకా చాలా అంటే చాలా బాగా మాట్లాడింది నైనిక. సో ఇంకా నెక్స్ట్ అయితే సిరి హనుమంతు, ఈమె కూడా మీకు తెలిసే ఉంటుంది, బిగ్ బాస్లో కంటెస్టెంట్గా చేసింది. అండ్ అలాగే నెక్స్ట్ అయితే అర్జున్ అంబాటి అన్న అయితే వచ్చి మాట్లాడింది అనమాట. పెద్ద అప్డేట్ చెప్పన్నా అంటే పెద్ద అప్డేట్ తప్ప అన్నీ మాట్లాడుతున్నా అనమాట. సో పెద్ద ఎలా ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ కూడా. ఇంకా nikhilని పిలిచి కూడా తనకున్న ఫ్రెండ్షిప్ గురించి ఎంత కష్టపడతారో కూడా మాట్లాడిండు అనమాట. చాలా బాగా మాట్లాడిండు అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే వీళ్ళే అనమాట ప్రొడ్యూసర్స్. ఈ వీడియో సాంగే ప్రొడ్యూస్ చేసింది వీళ్ళే, వైఫ్ అండ్ హస్బెండ్. సో ఇంకా చాలా బాగా చేశారు, తొందరగా అడుగుపెట్టారని చెప్పేసి అయితే బాగా మాట్లాడారనమాట. సో ఇంకా ఇంతలోనే హీరోయిన్ అనమాట. మెయిన్గా మనకైతే హీరోయిన్ పేరు వచ్చేసి soniya అనమాట. ఈ వీడియో సాంగ్లో అద్దర కొట్టింది అనమాట. డ్యాన్స్ మామూలుగా చేయలేదు, అద్దర కొట్టింది. సో నెక్స్ట్ అయితే మన మెయిన్ ఈ వీడియో సాంగ్ హీరో అయిన nikhilకి అయితే మైక్ అయితే ఇచ్చేశారు మామ. ఇంకా nikhil అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. స్పీచ్ అయితే చాలా బాగా మాట్లాడిండు అనమాట. సో అందరూ కూడా చిన్న స్టేజ్ నుంచి వస్తారు, నేను కూడా అలానే వచ్చిన, మీ వల్లనే బిగ్ బాస్లో కూడా కప్పు కొట్టినాను, అలాగే ఈ వీడియో సాంగ్ కూడా చేశా. సో నన్ను అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఇంతమంది నేను పిలవగానే వచ్చినందుకు, ఇక్కడ ఇంత దూరం వచ్చి నన్ను బ్లెస్సింగ్ చేయడానికి వచ్చారు కాబట్టి చాలా అంటే చాలా thanks చెప్తూ సో ఆయన వర్డ్స్లో ఆయనకు పడ్డ కష్టం కూడా మాట్లాడాడు అనమాట. సో ఇంకా ఇంతలోనే మనకైతే డి నైనిక అండ్ nikhil అయితే అద్దరిపోయే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు మామ. మామూలు పర్ఫార్మెన్స్ కాదు, రియల్గా వీడియో సాంగ్ చూస్తున్న ఫీలే వచ్చింది నాకైతే. అంత పర్ఫెక్ట్గా లైవ్లో డ్యాన్స్ అయితే చేశారనమాట ఇద్దరు. సో మళ్ళీ సేమ్ మనం సాంగ్ ప్లే చేయకూడదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వల్ల మనమైతే ప్లే చేయట్లేదు. సో ఇంకా వీళ్ళైతే డ్యాన్స్ అయితే మామూలుగా వేయలేదు, అందరూ అయితే అరుపులు మామూలుగా లేవు అసలు. బట్ మనం అరుపులు పెట్టాలంటే సాంగ్ కూడా ప్లే అవుతుంది, అప్పుడు కాపీరైట్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడతాం కాబట్టి పెట్టట్లేదు. బట్ డ్యాన్స్ అయితే చూసుకోవచ్చు మామ, మామూలుగా వేయట్లేరు. ఇదే మెయిన్ హుక్ స్టెప్ అనమాట. చాలా అంటే చాలా బాగా వేశారు. ఇంకా నైనిక గురించి తెలిసిందే, డీలో అద్దిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చేది.
సో అండ్ అలాగే బిగ్ బాస్ సీజన్ 8లో కూడా డ్యాన్సులు చాలా చేసిందనమాట. సో ఇద్దరైతే ఇవి అద్దరిపోయే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు మామ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈవెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ఈవెంట్ కంప్లీట్ అయితే తెలిసిందే కదా, మన మీడియా వాళ్ళు అయితే మొత్తం కూడా మీద మీద పడిపోయి బైట్స్ కావచ్చు, సెల్ఫీస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, అన్నీ కూడా తీసుకుంటారు అనమాట. ఇక్కడ చూసుకుంటే జనాలు ఎవరు కూడా లేరు, అందరూ స్టేజ్ మీదకి అయితే వచ్చేసారనమాట. కెమెరాస్తో, మొబైల్స్తో, ఐఫోన్లతో, ఫ్లాష్ లైట్లతో మొత్తం మీద మీద పడిపోతున్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకుందాం, ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుందాం అని అయితే చూస్తున్నా. బట్ మనకు మెయిన్ తలకాయ వచ్చేసి ఎవరు, nikhil అన్న కావాలి. సో హీరో nikhil దగ్గరికి వెళ్ళి అయితే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం మనం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకైతే సిరి హనుమంతు తెలుసు కదా, సో సిరి హనుమంతుని అయితే నార్మల్గా బైట్స్ అయితే తీసుకుంటున్నారనమాట. సో ఈమె నెక్స్ట్ ఒక 2 మూవీస్, ఒక వెబ్ సిరీస్ కూడా చేస్తుందని అయితే చెప్పిందనమాట. సో ఇంకా చూడాలి మూవీస్ ఎలా ఉంటాయో ఈమె అని చెప్పి. సో ఇంకా మొత్తానికైతే ఈవెంట్ అయిపోయింది గైస్. ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలే మర్చిపోవద్దు. See in the next video guys. Tata, bye bye, good night.